రాష్ట్రాభివృద్ధిని చూసి ఓర్చుకోలేక వైసీపీ నేతలు కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్నారని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ, వైజాగ్కు గూగుల్ వస్తూ అమరావతి నిర్మాణం వేగంగా కొనసాగుతుండడాన్ని చూసి వైసీపీ నేతలకు గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని అన్నారు. ప్రజలను రెచ్చగొట్టడం, కుల వైషమ్యాలు రగిలించడం, దుష్ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టించడమే వైసీపీకి మిగిలిందని విమర్శించారు. వైసీపీ హయాంలో నాసిరకం మద్యం వల్ల అనేక కుటుంబాలు నాశనమయ్యాయని గుర్తు చేశారు. 3500 కోట్ల అక్రమ మద్యం కేసులో జగన్ అండ్ కో ఇరుక్కున్నారని, ఇప్పుడు నకిలీ మద్యం పేరుతో కుట్రలు పన్నుతున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే మద్యం షాపులు కేటాయింపులు పారదర్శకంగా జరిగాయని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి నిరాధార ఆరోపణలు చేస్తూనే ఉన్నారని, చిల్లర మాటలకు నేను స్పందించనని చెప్పారు. వైసీపీ నేతలకు మద్యం షాపులున్నాయని, వారు కూడా అధిక ధరలకు మద్యం అమ్ముతున్నారని ఎద్దేవా చేశారు. నకిలీ మద్యం నిర్మూలన కోసం ప్రభుత్వం సురక్ష యాప్ను ప్రవేశపెట్టిందని వివరించారు. బాటిల్పై QR code scan చేయడం ద్వారా మద్యం వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో యాప్ పనితీరును పరిశీలించినట్లు చెప్పారు. తన హయాంలో జరిగిన అక్రమాలను మర్చిపోయి జగ్గిరెడ్డి మాట్లాడడం గురువిందగింజ సామెతలా ఉందని వ్యాఖ్యానించారు. ఇసుక మద్యం అంటూ పాడిందే పాడరా పాచిపాళ్ల పాట అన్నట్టుగా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. నియోజకవర్గ అభివృద్ధి, గ్రామాల అభ్యున్నతి, పారిశ్రామిక అభివృద్ధి, రోడ్ల నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు.
నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీతోటి మీకు తెలియజేశారు. ఇదే విధంగా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క పనులు ఉంటే రాబోయే రోజుల్లో మరలా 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 ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలుపు కొత్తపేట నియోజకవర్గంలో తిరుగులేని విధంగా ప్రజలు ఆదరిస్తారు. ఇప్పటికైనా మీరు వాస్తవాలకు అనుగుణంగా నడండి అని కోరుతూ ఉన్నాను. లేదా తగు సమయంలో తగు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి షాపుల అద్దెలు చూస్తే ఒక ఉదాహరణ మీ ముందు ఉంచుతున్నాను. కొత్తపేటలో ఒక్క షాపు అద్దె 88,000 రూపాయలు. కొత్తపేట ఎండో ఆఫీసులో ప్రభుత్వం మద్యం దుకాణం పెట్టినప్పుడు నెలవారీ అద్దె 88 రూపాయలు. ఇవన్నీ మర్చిపోతున్నారు మీరు. ఇవాళ ఇంత పారదర్శకంగా ఈ విధంగా ఈనాడు ప్రజల యొక్క ఆరోగ్యాలు ప్రధానంగా ఆయాల నాసిరకం మద్యం మీరు ఎంత సరఫరా చేశారో దానివల్ల చెప్పాను నేను. చిల్లర మాటలు మాట్లాడను, చౌకబారు మాటలు మాట్లాడినాను. అయినా కానీ మీరు మాట్లాడి మాటలు చూస్తూ ఉంటే మరి ఇక్కడ ప్రజలకు కూడా నేను సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఏం మరి మీరు మాట్లాడి కుక్కర్లు పేలిపోతున్నారు, కుక్కర్లు పేలిపోతున్నాయని మరి ఎక్కడ వెళ్ళలేదు అంటే రేపు కుక్కర్ల మీద కూడా కుట్ర చేస్తారేమో, మరి నాకు అనుమానంగా ఉంది. మహిళలు పుస్తులు లేకపోతున్నా ఎక్కడ అది ఏది మరి బురజల్లటమా? వ్యక్తిగతంగా బురజల్లే కార్యక్రమాలు మరి చిల్లర మాటలు కట్టి పెడితే బాగుంటుంది. ఇప్పుడు అభివృద్ధి కోసం మేము ఆలోచన చేస్తూ ఉన్నాం తప్ప వీటి మీద నా దృష్టి లేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాను. అన్నీ కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి, సాగునీరు తాగునీరు అందించాలి, రోడ్లు వేయాలి, లేదా డ్రైన్లు కట్టాలి, మరి ప్రజలకు ఉన్న అన్ని అవసరాలు తీర్చాలి. ఒక టూరిజం కింద ఈ నియోజకవర్గంలో ఒక పరిశ్రమలో టూరిజం వచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఆకాంక్షలతోటి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటే నాకు ప్రభుత్వ పెద్దలు కూడా సహకరిస్తూ ఉన్నారు. నిన్నటి రోజున మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వారిని చిన్న రిక్వెస్ట్ పెడితే తక్షణం నిన్న 6 కోట్ల రూపాయలు రావులపాలెం జాతీయ రహదారి నుంచి మన వాడపల్లి టెంపుల్ వరకు ఏటుగట్టు మీద 7 కిలోమీటర్ల రోడ్డు 6 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆ మట్టి రోడ్డు తారు రోడ్డుగా మారిపోతూ ఉంది. వారు దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మరి ఉప ముఖ్యమంత్రి వారికి యొక్క నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి కొన్ని నేను ఇవ్వడం జరిగింది. లోలాలాకుల గురించి, ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఆర్డో ఆఫీస్ కాంప్లెక్స్లో మార్కెట్ యార్డ్లో కట్టాలంటే వారు తక్షణం సానుకూలంగా స్పందించారు, తప్పకుండా చేద్దాం ఉన్నారు. అలాగే కొత్తపేట మండల రెవెన్యూ కార్యాలయం కట్టాలంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి రవిచంద్ర గారు సీఎంఓ అధికారి కూడా వారు చూడమని చెప్పడం జరిగింది. ఈ విధంగా నిధులు తెచ్చుకుని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ధ్యేయంగా వెళ్తూ ఉంటే కూటమి అభివృద్ధి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపై వైసీపీ నేతలు జీర్ణించుకోలేకుండా ఉన్నారు. గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడతా ఉంది. మరి దాన్ని అడ్డుకోవడం కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు వైజాగ్లో గూగుల్ వచ్చింది, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది, అనేక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా మన రాష్ట్రానికి తరలి వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఏమి వాళ్ళ కళ్ళకు కనిపించట్లా. కేవలం ఏదో విధంగా ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం కుల వైషమ్యాలు రేకెత్తించడం, కుట్రలు కుతంత్రాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, దుష్ప్రచారం చేయటం, ఇదే దినచర్యగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుగా ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి వరకు కూడా వైసీపీ నేతలు అందరూ వారి కార్యకలాపాలు ఆ విధంగానే ఉన్నాయి. అసత్యాలు, అబద్ధాలు, అర్థం బద్దం లేని ఆరోపణలు నిచ్చుకుచ్చమైపోయింది. ఆఖరికి ఎలా ఉందంటే ఏదో సామెత ఉంది, బట్ట కాల్చి మరి ముఖం మీద వేస్తే వాళ్ళందరూ ఏదో అపవిత్రులు అయిపోతారన్నట్టుగా బట్ట కాల్చి మసి గుడ్డ ముఖం మీద వేసినట్టుగా ఉంది వాళ్ళ వైఖరి. మరి దీన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. మరి.